ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు. నా పేరు సుమేధ్ వెల్లంకి. నేను బిఎంఎస్ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్ బెంగళూరులో బిఈ ఏఐఎంఎల్ చదివాను. మాకు ఫైనల్ ఇయర్లో క్యాంపస్ సెలెక్షన్స్ అని ఉంటాయి. కానీ నేను మార్చ్ వరకు ఏ ఇంటర్వ్యూలో కూడా సెలెక్ట్ కాలేదు. మా ఇంటికి వచ్చే ఇస్త్రీ అంకుల్ రాంబాబు గారికి మా అమ్మ చెప్ పాస్టర్ గారికి చెప్పి ప్రేయర్ చేయించమని చెప్పారు. పాస్టర్ గారు మమ్మల్ని ఇంటికి పిలిచి పాస్టర్ గారు పాస్టర్ అమ్మ ఇద్దరూ కలిసి ప్రార్థన చేశారు. పాస్టర్ అమ్మ గారు లేట్ అయినా ఉన్నతమైనది దేవుడు నీకు ఇస్తారని చెప్పారు. మాకు ఆఖరి వారంలో అన్ని ఇంటర్వ్యూస్ అయిపోయాయి. ఏప్రిల్ ఆఖరి వారంలో అన్ని ఇంటర్వ్యూస్ అయిపోయాయి. ఇక నో హోప్స్, ఇక ఆశే లేదు. కానీ అమ్మ ప్రతి వారం పాస్టర్ గారి చేత, పాస్టర్ అమ్మ గారి చేత, సంఘం చేత ప్రేయర్ చేయించారు. ఆశ్చర్యకరమైన రీతిలో మే మూడో వారంలో డెలాయిట్ కంపెనీ వాళ్ళు చేసిన షార్ట్ లిస్ట్లో నేను సెలెక్ట్ అయ్యాను. ఏప్రిల్ ఆన్లైన్ టెస్ట్ రోజు పాస్టర్ గారు మళ్ళా ప్రార్థన చేశారు. నేను ఆన్లైన్ టెస్ట్లో నెక్స్ట్ ఇంటర్వ్యూలో కూడా సెలెక్ట్ అయ్యాను. ఇది కేవలం దేవుని కృప. యాక్చువల్గా మూడు లేదా నాలుగు రౌండ్స్ ఇంటర్వ్యూస్ ఉంటాయి, చాలా టఫ్గా ఉంటాయి. కానీ వాళ్ళు రెండు రౌండ్స్లోనే ఇంటర్వ్యూస్ ఆపేసారు. దేవుని మహాకృపను బట్టి నేను సెలెక్ట్ అయ్యాను. డెలాయిట్ ప్రపంచంలోనే ఆడిటింగ్లో మొదటి నాలుగు కంపెనీస్లో ఒకటి. అంత మంచి కంపెనీలో జాబ్ రావటం కేవలం దేవుని మహాకృప. ఆయన ఎంతైనా నమ్మదగిన దేవుడు. ఆయనకే సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావములు చెల్లిస్తున్నాను. నా కొరకు ప్రార్థించిన పాస్టర్ గారికి, పాస్టర్ అమ్మ గారికి, సంఘానికి నా వందనాలు. ఈ సాక్ష్యం ఈ సాక్ష్యం అనేకులలో విశ్వాసాన్ని పురికొల్పాలని ప్రార్థిస్తున్నాను. నేను ఆయన బలిష్టమైన చేతి కింద దీన మనస్కుడనే జీవించాలని నా కొరకు అందరూ ప్రార్థించండి. ఈ చిన్న సాక్ష్యాన్ని దేవుడు దీవించును కాక. ఆమెన్.
July fourteenth. Okay. సహోదరి ఇక్కడ కూర్చుంది, ఆ సుమేధ ఆ సహోదరి కొడుకు. మరి అడ్రస్ ఎట్లా తెలిసిందో మొత్తానికి మందిరానికి ఓ రోజు ఫోన్ చేసింది, అంతే కదమ్మా. ఫోన్ చేస్తే అయ్యా ఒకసారి ప్రేయర్ చేయించుకుంటానని అబ్బాయిని తీసుకొచ్చి ఓ నాలుగు నెలలు అయిద్దా మార్చిలో, అప్పుడు అబ్బాయిని సుమేధని తీసుకొచ్చి ప్రార్థన చేయించుకుంది. అప్పుడు దేవుడు పాశ్రమ గారిలోంచి మాట్లాడాడు. వీరికి మేము ప్రార్థన చేస్తున్నాం, పాశ్రమ గారిలోంచి దేవుడు ప్రవచనమెత్తి మాట్లాడాడు. తగిన సమయం ముందు నీ బిడ్డను దేవుడు ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు.
ఆ రోజు నుంచి ఉదయం ఆరాధనకు వచ్చింది సహోదరి అక్కడికి. పగలు కుదరదు ఈ టైం అప్పుడు. ఉదయం ఏడు గంటలకు ఆరాధనకు వచ్చేసి వెళ్తుంది. అయితే ఈరోజు సాక్ష్యం చెప్పాలని నిన్న ఫోన్ చేసింది దేవుడు అబ్బాయికి. అమ్మా అవునా, నిన్న ఫోన్ చేసినప్పుడు చాలా సంతోషం వేసింది. పాస్టర్ గారు దేవుడు అబ్బాయికి ఉద్యోగంలో సెలెక్ట్ అయ్యాడు, ఉన్నతమైన ఇప్పుడు ప్రపంచంలో నాలుగో నాలుగో స్థానంలో ఉందంట ఆ కంపెనీ. మరి చేసిన ప్రార్థన దేవుడు మర్చిపోవటానికి అన్యాయస్తుడు కాదు. దేవుడు మాట ఇచ్చాడు, నే నీవు దేని కొరకైతే ప్రార్థన చేస్తావో నువ్వు చేసిన ప్రార్థన నేను ఆలకిస్తాను అన్నాడు. అబ్బాయి ఇంటర్వ్యూకి వెళ్ళేటప్పుడు కూడా సహోదరి ఫోన్ చేసింది, ఇంటర్వ్యూ విషయంలో కూడా ప్రార్థన చేయించింది. మరి వారి విశ్వాసం, వారిపైన దేవునికి ఉన్న అపారమైన ప్రేమ, సేవకుల ప్రార్థన, సంఘ ప్రార్థన దేవుడు ఆలకించి ఊహించని స్థితిలో ఉన్నతమైనటువంటి కంపెనీలో బెంగళూరులో దేవుడు సుమేధికి జాబ్ ఇచ్చినందుకు చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెల్లిద్దాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఆశ్చర్య కార్యాలు చేయుటకు ఎంతైనా అయినా నమ్మదగిన దేవుడు. చాలా విచారంలో వచ్చేది సహోదరి.